హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మరి లక్ష్మీదేవి ఎవరింట్లో కొలువు ఉంటుందో తెలుసా? ఉదయాన్నే వేకువజామున లేచి శుభ్రంగా రెడీ అయ్యి ఇల్లు మొత్తం శుచి శుభ్రతగా ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాగే ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గులేసిన ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాగే డబ్బు విలువ తెలుసుకొని పొదుపుగా వాడుకున్న వాడి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాగే చేతి నిండా గాజులు, తల్లో పూలు, నుదుటి మీద బొట్టు ఇలా పెట్టుకొని ముఖం మొత్తం కలకలలాడుతూ లక్ష్మీదేవి గారి లక్ష్మీదేవిలా ఉండే ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అట్లానే బంధాలకు విలువ ఇచ్చే వాళ్ళ ఇంట్లో, రక్త బంధాన్ని పట్టుకునే వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కొలువై ఉంటుంది. ఫ్రెండ్స్, మరి మీరందరూ ఎన్ని పాటిస్తే లక్ష్మీదేవి ఎప్పుడు మన ఇంట్లోనే ఉంటుంది. లక్ష్మీదేవి అంటే డబ్బులనే కాదు, సిరి సంపదలు అంటే మనం ఎప్పుడు కూడా ప్రశాంతంగా వాతావరణంలో ఉండే, అలానే ఎప్పుడు కూడా ఒడిదుడుకులు లేకుండా ఉండే సంసారమే మన లక్ష్మీదేవి కొలువు ఉంటూ ఉంటే ఎప్పుడు అవసరమైతే అప్పుడు మనకి డబ్బులు ఉంటా ఉంటాయి మన చేతిలో, ఖర్చు పెట్టుకోవడానికైనా కానీ దేనికైనా కానీ. మరి అలా ఇవన్నీ మనం పాటించినట్టయితే లక్ష్మీదేవి ఎప్పుడు మన ఇంట్లో కొలువై ఉంటుంది.